హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. చూసిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది ఆసక్తిగా డౌట్లు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వంలో వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఇస్తారా లేదంటే కొంచెం తక్కువ చేసి ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగ సోదరులకైతే హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయి మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూసాం కాదే చూసాం కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే ఈ మే నెల అవుతుందో దీనికి సంబంధించిన డబ్బులు వచ్చేసి కొన్ని మార్పులు చేర్పులు అయితే చేస్తున్నామని గతంలోనే మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇతర మంత్రులతో కలిసి ఆల్రెడీ అయితే మనకైతే మీటింగ్ చేయడం అయితే జరిగింది క్యాబినెట్లో. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మూడు లక్షల మంది గతంలో నుంచి పొందుతున్నారో వాళ్ళందరికీ డైరెక్ట్గా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇకపై కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఐదు లక్షల అప్లికేషన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ ఐదు లక్షల అప్లికేషన్స్ మొత్తం చెక్ చేసిన తర్వాత ఒక్కొక్కరికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కానీ ఈసారి వచ్చేసి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఏదైతే మనకైతే ఐదు లక్షల అప్లికేషన్స్ వచ్చాయని చెప్తున్నామో సో అప్లికేషన్లో వచ్చేసి అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని చెప్తున్నారండి. సో దానికోసం కొంచెం ఆలస్యం అయ్యే ఉద్దేశంతో మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు మినిమంగా అప్లై అర్హత ఉంటే మాత్రం అప్లై అయితే చేసుకోండి. అందరూ అయితే చేసుకున్న తర్వాత కొంచెం రిజెక్ట్ అయితే మీకే ప్రాబ్లం కాబట్టి సో అర్హత ఉన్న వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.